నమస్తే అందరికీ, welcome to Nisha vlogs. నేను ఇవాళ గోంగూర milmaker కర్రీ ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ milmaker కర్రీ కోసం నేను ఇక్కడ టూ కప్ milmaker నానబెట్టుకుంటున్నాను. నేను టూ కప్స్ తీసుకున్నానండి. అందులోకి హాట్ వాటర్ని వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకుంటే తొందరగా మెత్తబడుతుంది, సాఫ్ట్గా వస్తుంది, తినేటప్పుడు సాఫ్ట్గా అనిపిస్తుంది. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గోంగూర, నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఒక కట్ట గోంగూర, మూడు పచ్చిమిర్చి అందులోకే వేసి బాగా వేపుకోవాలండి. ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేదాకా వేపుకున్న తర్వాత చల్లారే వరకు చల్లారే వరకు పక్కన పెట్టుకుని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇందాక మనం నానబెట్టిన milmaker ఉన్నాయి కదా, అందులో నుంచి వాటర్ని బాగా పిండేసుకొని అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నా మనం వాటర్ పిండేసిన మిల్ మేకర్ని బాగా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చిన మిల్ మేకర్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ బాగా వేగాలండి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఫోర్ టమాటోస్ తీసుకున్నాను. టమాటోస్ మగ్గే వరకు బాగా వేపుకోవాలండి. ఇందా ఇందాక మనం గోంగూర వేయించుకున్నాం కన్నా దాన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకున్నాను. అది ఇందులోకి టమాటోస్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది అది కూడా కొంచెం బాగా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలండి. అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి బాగా కలుపుకొని అది కొంచెం బాయిల్ అయ్యే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకొని ముందుగా మనం మిల్ మేకర్ని వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకోవాలి. మిల్ మేకర్ని వేసిన తర్వాత కొంతసేపు అలాగే పెట్టేయాలండి. అప్పుడు మిల్ మేకర్కి మసాలా మొత్తం బాగా అంటుకుంటుంది, టే టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు లాస్ట్లో కొంచెం కొద్ది పుదీనా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా కారంగా. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching the video. Please subscribe my channel.